ఒకసారి భారతదేశం అనే పెద్ద కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో రెండు పెద్ద హాళ్లు ఉన్నాయి. ఒక హాలు పేరు లోకసభ, ఇంకో హాలు పేరు రాజ్య సభ. లోకసభ హాలు. ఈ హాల్లో ప్రజలు నేరుగా పంపిన ప్రతినిధులు కూర్చుంటారు. మాకు రోడ్లు కావాలి, ఉద్యోగాలు కావాలి, ధరలు తగ్గాలి అని. ప్రజల గొంతు గట్టిగా వినిపించే స్థలం ఇదే. ప్రజలకు నచ్చకపోతే ఈ హాలు సభ్యులు ప్రభుత్వాన్ని కింద పడేయగలరు. అవిశ్వాస తీర్మానం. రాజ్య సభ హాలు. ఇది అనుభవం ఉన్న పెద్దల హాలు. రాష్ట్రాల తరఫున వచ్చిన సభ్యులు ఇక్కడ ఉంటారు. వాళ్ళు అంటారు, ఆలోచించి చేయండి, రాష్ట్రాలకు ఇబ్బంది రాకూడదు. ప్రభుత్వాన్ని పడేయలేరు, కానీ తప్పు జరిగితే ఆపి సలహా ఇస్తారు. కథా సారాంశం: లోకసభ ప్రజల శక్తి, రాజ్య సభ రాష్ట్రాల జ్ఞానం. రెండూ కలిసే దేశాన్ని ముందుకు నడిపిస్తాయి.